ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వైభవంగా సీతారాముల కళ్యాణం. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం అనుసంధానమైన శ్రీ వరదరాజు స్వామివారి దేవాలయం ప్రాంగణంలో వైభవంగా సీతారాముల కళ్యాణం. ఈ కళ్యాణోత్సవంలో దేవస్థానం చైర్మన్ మరియు ఈవో, ఆలయ అధికారులు పాల్గొన్నారు. వేద పండితులు, అర్చకులచే స్వామివారి ఉత్సవమూర్తులను వివిధ పుష్పాలతో అలంకరణలతో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవం చూసి తరించారు.
ఓం విశ్వక్సేనాయ నమః.
ఓం ఆర్యామాత్యాయ నమః.
విశ్వక్సేనాయ నమః.
ఓం కృపానిధయే నమః.
విశ్వక్సేనాయ నమః.
ఓం శ్రీమతే శ్రీ విశ్వక్సేనాయ
మిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు సుముహూర్త.
తవో హసర్గాః మరుతాని విశ్వంతేన మిత్రావరుణానజేతే. అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ. జాతో జ్యోతిషా సహ శర్మ వరోధమాసదస్సువః. సఖాసీరత్నజస్సుతः వాహనలక్ష్మీ దేవీం వామే తథాం తథా బిభ్రదక్షిణహస్తే రక్తమన్నం దృజం ద్రవం.
ఇప్పుడు రావాలి. జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తవణంపల్లి మండలం టి పుత్తూరు గ్రామం. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ కోదండరామవారి దేవస్థానం నందు అయోధ్యలో స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ శుభముహూర్తాన ఇక్కడ 34 అడుగుల అభయ ఆంజనేయ స్వామివారి విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఆవిష్కరణకి విశేషమైన ఎంతోమంది భక్తులు బయట ప్రాంతాలు కూడా విచ్చేశారు. అందరూ కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలతో భోజన వసతులతో పాటు కల్పించడం జరిగింది. ఈ ముహూర్తమైన అయోధ్యలో జరిగిన ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తంలో మన ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరగడం మా ఊరి పుణ్యంగా భావిస్తూ మా జన్మ ధన్యమైందని మేమందరూ కూడా సంతోషంగా భక్తిని వెల్లడి చేస్తున్నాము. ఎట్లా చెప్పేది నాకు అర్థం కాదు.
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణకు సహకరించిన వారందరికీ కూడా, నిర్మించిన వాళ్ళందరికీ కూడా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.